సేతు సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే స్టేజ్ మీద అత్యంత మహారథులు డిఎస్పి గారు అందరూ ఉన్నారు కాబట్టి పేరు పేరున వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, యోగా అనేది ఈరోజు ముందు ఒక భారతదేశంలో మాత్రమే చేసేవాళ్ళు, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని వ్యాయామంలోకి యోగా ఉత్తమోత్తమం అని చెప్పి గుర్తించి, ఇది ఒక శారీరకానికే కాదు.
వీడియో తీస్తున్నా, మొత్తంగా పెడితే ఒక ఫోటో
ఇప్పుడు మనం బాగా ఎక్సర్సైజ్ చేసామనుకోండి, గేమ్స్ ఆడామనుకోండి, హెల్త్కి మంచిది.
నేను నీకు పంపిస్తాను.
వేరే యోగా చేస్తే హెల్త్కి, మైండ్కి, పీస్ ఆఫ్ మైండ్కి కూడా మంచిది. కాబట్టి ఇది ప్రపంచవ్యాప్తంగా, అందులో మరీ ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఐదు లక్షల మందితో విశాఖపట్నంలో యోగా చేస్తున్నారంటే ఇది ప్రపంచ రికార్డు. దానికి సంఘీభావంగా మనందరము కూడా మదనపల్లిలో ఈ యోగా కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇందాక డిఎస్పి గారు ఒక మాట చెప్పినారు, చదువుకునే టైంలో చదువుకోండి, ఆడుకునే టైంలో ఆడుకోండి, కుటుంబ సభ్యులతో గడపండి. అట్లాగే నేను ఒక మాట చెప్తున్నాను, ఏదైనా కానీ మీరు ఒక ఎయిమ్ పెట్టుకోండి. ఇప్పుడే చిన్నప్పుడే పెట్టుకునే ఎయిమ్ అది పెద్ద అయ్యే కొద్దీ ఇంకా కోరిక బలమైపోతుంది. అంటే ఈరోజు మీరు చాలామంది డిఎస్పీ గారిని చూసి, ఇంత చిన్న వయసులో డిఎస్పీ అయ్యాడు కాబట్టి నేను కూడా పోలీస్ ఆఫీసర్ కావాలా అని ఇప్పుడే గమ్యాన్ని నిర్దేశించుకోండి. నేను డాక్టర్ కావాలా, నేను ఐఏఎస్ కావాలా, నేను ఈ దేశానికి సేవ చేయాలంటే ఆర్మీలో చేరి ఆర్మీ ఆఫీసర్ కావాలని ఒక, అందుకని అబ్దుల్ కలాం గారు అన్నారు, ఫస్ట్ కలలు కనండి, ఆ కలలను నిజం చేసుకోవడానికి అకుంఠిత దీక్షతో ప్రయత్నం చేయండి. కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా యోగా డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సేతు సార్ ఇంతకుముందు నన్ను ఆట పట్టించడానికే అన్నారు యంగ్ బాయ్ అని. నాకు ఇప్పుడు అరవై ఒక్క సంవత్సరాలు, సిక్స్టీ వన్ ఇయర్స్. కాకపోతే యంగ్ ఉన్నా కూడా ప్రతిరోజు నేను ఉదయం లేస్తానట్లే ఒకటిన్నర గంట వ్యాయామం చేస్తాను. వ్యాయామం చేసిన తర్వాత వేరే పనులు వెళ్తాను. కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు యోగా అలవాటు చేసుకోండి, యోగా ప్రాక్టీస్ చేయండి, దాంతోపాటు మీ చదువు చదవండి, ఒక గమ్యాన్ని నిర్దేశించుకోండి.